ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. ఓం నమో నారాయణాయ. నమస్తే, మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయే ఆధ్యాత్మిక విశేషం దీపావళి లక్ష్మీ పూజ వెనుక దాగున్న నిజమైన రహస్యం మరియు నిజమైన లక్ష్మీ పూజ అంటే ఏంటో తెలుసుకుందాం. దీపావళి కేవలం వెలుగుల పండుగ కాదు. దీపావళి మన జీవితంలోని చీకట్లను తొలగించే మహాసాధన. ఒకసారి ఊహించండి, దీపావళి రాత్రి ఆకాశం నిండా వెలుగులు మెరిసిపోతున్నాయి. పిల్లలు నవ్వులు చిందిస్తూ పటాకులు పేలుస్తున్నారు. ఇంటెంటా నూనె దీపాలు వెలిగిస్తున్న మహిళలు, ఆ దీపాల వెచ్చదనంలో మనసు నిండా ఆనందం. కాని ఆ వెలుగుల వెనుక దాగి ఉన్న ఆధ్యాత్మిక అర్థం చాలా లోతైనది. ఈరోజు కేవలం ఒక పండుగ కాదు, అది మన మనస్సులోని చీకట్లు వెలిగించే ప్రక్రియ. పురాణాల్లో దీపావళి కథ ఇలా చెబుతారు. నరకాసురుడనే రాక్షసుడు ఒకప్పుడు ప్రపంచమంతా భయపెట్టాడు. అతని అహంకారం, దుర్వినియోగం వల్ల భూమాత బాధతో తల్లడిల్లింది. ఆ సమయాన శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుణ్ణి సంహరించాడు. అది జరిగిన రోజే దీపావళి పండుగ. ప్రజలు తమ భయాల చీకట్లు పారద్రోలిన ఆనందంతో దీపాలు వెలిగించారు. అందుకే దీపావళిని ప్రకాశాల పండుగ అంటారు. కాని అదే రోజున వేరొక పర్వంలో మరో పావనమైన సంఘటన జరిగింది. సముద్రం మథనం సమయంలో శ్రీమహాలక్ష్మీదేవి అవతరించింది. అంటే దీపావళి రోజు శ్రీమహాలక్ష్మి ఉద్భవించిన రోజు అన్నమాట. ఆమె వైకుంఠంలో శ్రీమహావిష్ణువు చరణాల వద్ద స్థిరపడింది. అందుకే ఈరోజు లక్ష్మీపూజ చెయ్యడం అత్యంత ఆవశ్యకం మరియు శుభం. కాని నిజమైన లక్ష్మీపూజ ఎలా చెయ్యాలి? ముందుగా అమ్మవారి రూపం తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనగానే మనం ధనం, బంగారం, సొత్తు అని మాత్రమే అనుకుంటాం. కాని ఆమె రూపం మరింత విస్తారమైనది. ఆమె కేవలం భౌతిక సంపద కాదు, కాదు, మనలోని శాంతి, ధైర్యం, సత్సంపదల రూపం. ఆమె 8 రూపాలు: ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ధనలక్ష్మి, సంతానలక్ష్మి, గజలక్ష్మి. ఇవి అన్నీ కలిపి అష్టలక్ష్ములు అని పిలుస్తారు. ప్రతి రూపం మన జీవితంలోని ఒక భాగాన్ని ప్రకాశింపజేస్తుంది. ఇక పూజలోకి వస్తే, దీపావళి సాయంత్రం అది కేవలం చీకటిని తొలగించే సమయం కాదు, మన హృదయాన్ని వెలిగించే సమయం కూడా. ఈ సమయంలో లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తుంది అని నమ్మకం. ఆమె ఎక్కడ స్థిరపడుతుంది తెలుసా? శుభ్రంగా, సువాసనతో, వెలుగులతో నిండిన గృహంలో. అందుకే మన పాత చెత్తలను పారేస్తాం, ఇల్లంతా శుభ్రం చేసుకుంటాం, దీపాలు వెలిగిస్తాం. అది కేవలం అందం కోసం కాదు, మనలోని చీకట్లను కూడా వెలిగించడానికి.
గోమయంతో మండలం వేస్తారు, కలసం నింపుతారు, దీపారాధన చేస్తారు. ఆ తరువాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠనం చేస్తారు. శ్రీసూక్తం, కనకధార చదువుతారు. ప్రతి స్తోత్రం చదివేటప్పుడు మనలోని ఒక దోషం కరుగుతుంది, ఒక సత్సంకల్పం వెలుగుతుంది. ఇక లక్ష్మీ పూజలో నీ ఆధ్యాత్మిక అర్థం గమనిస్తే, ఈ పూజ మనకు చెప్పేది ఏమిటంటే, సంపద అనేది కేవలం బాహ్య వస్తువు కాదు. మన మనస్సు ప్రశాంతంగా ఉంటే మనం లక్ష్మీ ప్రసాదం సంపూర్ణంగా పొందినట్టే. లక్ష్మీ కృప అంటే కేవలం డబ్బు కాదు. ఆరోగ్యం, ఆనందం, సంతాన సౌభాగ్యం, ధర్మం, కరుణ ఇవన్నీ కలిపి లక్ష్మీ స్వరూపం. ఇవే నిజమైన అష్టలక్ష్మీ స్వరూపం. దీపావళి మనకు ఒక సత్యాన్ని గుర్తుచేస్తుంది. మన జీవితంలో వెలుగు రావాలంటే ముందుగా మనం చీకటిని తొలగించాలి. అది మన లోపల దాగి ఉన్న అహంకారం కావచ్చు, దురాశ కావచ్చు, లేదా అసూయ కావచ్చు. దీపం వెలిగించడమంటే మన ఆత్మను వెలిగించడం. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక స్త్రీ ప్రతి సంవత్సరం దీపావళి రోజున లక్ష్మీ పూజ చేస్తూ వచ్చేది. ఆమె ఇల్లు సాధారణమైనదే, కాని పరిశుభ్రత మరియు ప్రేమతో నిండినది. ఒకసారి ఆమె పక్కింటివారు అడిగారు, నీ ఇల్లు ఏమి పెద్దగా లేదు, కాని నీ ముఖంలో ఎప్పుడూ ఆనందం కనిపిస్తుంది, రహస్యం ఏమిటి అని. దానికి ఆమె చిరునవ్వుతో చెప్పింది, లక్ష్మిని మనం పూజించే ముందు మనం మనస్సును శుభ్రం చేసుకోవాలి. అప్పుడు ఆమె కృప మన ఇంట్లోనే కాక మన హృదయంలోనూ నిలుస్తుంది. ఎంతో గొప్ప మాట కదా! అదే దీపావళి యొక్క నిజమైన సారాంశం. చూశారు కదా, లక్ష్మీ పూజ అంటే కేవలం ధనాన్ని కోరుకోవటం కాదు, దాన్ని సాత్వికంగా వినియోగించగల జ్ఞానం కోరుకోవటం. ఆమెను ఆహ్వానించాలంటే మన గృహం మాత్రమే కాదు, మన హృదయము శుభ్రంగా ఉండాలి. ఈ దీపావళి మీరు వెలిగించే ప్రతి దీపం మీ జీవితంలో ఒక కొత్త ప్రారంభానికి ప్రతీక కావాలి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరపడాలని, మీ హృదయం ధర్మం, శాంతి, సౌభాగ్యంతో నిండిపోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు వినాలంటే మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింకు ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓం శ్రీ మహాలక్ష్మై నమః. ఓం నమో నారాయణాయ.